Hello people, welcome back to our channel. మా మహారాష్ట్ర ట్రిప్లోని ఇది డే టూ అనమాట. డే వన్ వచ్చి Hyderabad to Shirdi and Shirdi trip related ఉంటుంది. సో ఈరోజు అయితే మేము Shanisingnapur, Grishneshwar, Ellora caves trip cover చేసాము. సో పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయేసి బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయిపోయాము. మేమున్న హోటల్లో బఫెట్ బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ. సో లోకల్లో తిరగడానికి మేము హోటల్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ట్రాన్స్పోర్ట్ అండ్ డ్రైవర్నే యూస్ చేసుకున్నాము. దానికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. షిరిడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ శనిసింగనాపూర్ దగ్గర అంట. శనిసింగనాపూర్ తర్వాత Ellora కేవ్స్, ఇంకా లాస్ట్లో Grushneswar. Grushneswar జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉన్న ఐదు జ్యోతిర్లింగాల్లో ఇదొకటి. మేమైతే మా ట్రిప్లో టూ జ్యోతిర్లింగాస్ కవర్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. Grushneswar, ఇంకొకటి త్రయంబకేశ్వర్. అది మేము డే ఫోర్ వ్లాగ్లో కవర్ చేస్తాము. ఇంకా శనిసింగనాపూర్ వెళ్ళే దారిలో అయితే నాకు ఇవి భలే అనిపించాయి. టెంట్స్ వేసుకొని కలర్ఫుల్గా డెకరేట్ చేసుకొని bull driven sugar cane juice, coconuts, ఇంకా తాటి బెల్లం అలా న్యాచురల్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. కాసేపు హాల్ట్ అవ్వడానికి, ఇంకా పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా స్వింగ్స్ అన్నీ ఉన్నాయి. మీరు కనుక ఈ రూట్లో వెళ్తే ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్లో హాల్ట్ అవ్వండి, చాలా మంచిగా అనిపించింది. ఇంకా షుగర్ కేన్ జ్యూస్ కూడా చాలా టేస్ట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా షుగర్ కేన్ జ్యూస్ తీయడం, చాలా బాగా అనిపించింది. ఈ ఏరియాలో అయితే మ్యాక్సిమం అందరు ఇలాగే పెట్టారండి. అసలు మోటార్తో చేసే షుగర్ కేన్ జ్యూస్ అయితే నేను ఎక్కడా చూడలేదు. అందరూ సేమ్ సెటప్స్ అన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. ఎండ అయితే మామూలుగా లేదు. మేము వచ్చింది మే ఎండింగ్, జూన్ స్టార్టింగ్ అనమాట. యాక్చువల్లీ రాంగ్ టైంలో, కానీ కొంచెం వింటర్ సీజన్ ఆ రైనీ సీజన్లో వస్తే బాగుంటుంది. సో శనిసింగనాపూర్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు టెంపుల్ దగ్గరలో కార్ పార్కింగ్కి మనకి ప్లేస్ ఉంటుందన్నమాట. టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఎండ మామూలుగా లేదురా బాబు.
సూపర్ హాట్ అసలు. షిరిడీతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉందండి, అదేంటో కానీ. సో ఇంకా టెంపుల్ దగ్గర అయితే ఇలా షాప్స్ అన్నీ పెట్టేసి ఉంటారు. మనకి పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ తీసుకుని వెళ్ళొచ్చు. నాకైతే ఫస్ట్ టైం నేను ఇప్పుడే రావడం, ఎలా చేయాలో కూడా తెలీదు. అన్నీ ఏంటో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, దిష్టికి సంబంధించిన ఐటమ్స్ లాగా కనిపించాయి. సో ఇక్కడ షాప్ అని అడిగా నేను.
गुड़ी को दान करते, गोत्र बोल के, नाम बोल के, जो अपना पनौती साढ़े साती शांत करने के लिए आती है। First time, second time, third time sir पूरा पूजा लेना। आप बिजनेस है, कंपनी है, गोडाउन है, उसके मेन एंट्रेंस को लगा जाता है सर। ये गांव में किधर दुकान को, ऑफिस को, बाथरूम को, टॉयलेट को, बैंक को, ए टी एम को, मंदिर को, no doors, no lock, totally open. God है लेकिन नो टेम्पल, हाउस है लेकिन नो डोर्स, बैंक है लेकिन लॉक नहीं।
ఫస్ట్ త్రీ టైమ్స్ వచ్చినప్పుడు కంప్లీట్ సెట్ తీసుకోవాలంట. ఆ స్- ఐటెమ్స్ అన్నీ అక్కడ టెంపుల్‌లోనే దానం ఇచ్చేయాలి అని చెప్పారు. ఇంకా అతను ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ ఇల్లు ఉంటాయి, వాటికి డోర్స్ ఉండవు. ఇక్కడ దేవుడు ఉన్నాడు కానీ టెంపుల్ లేదు అంటున్నాడు. అదేంటో చూద్దాము. మేమైతే పూజ సామాన్ అన్నీ తీసుకొని అక్కడే కాలు కడిగేసుకొనేసి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ టెంపుల్ కొంచెం దూరంలో ఉంటుంది. అయితే అక్కడికి అండర్ బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. సో ఆ షాప్స్ ఉన్న పక్క నుంచి అయితే దారుంది. అండర్ గ్రౌండ్‌లా ఉంది కొంచెం. అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. బాస్కెట్‌లో ఉన్న ఐటెమ్స్ అన్నీ ఇక్కడే పెట్టేస్తున్నారు అందరూ వరుసగా. నేను కూడా అందరూ ఎలా చేస్తే అలాగే ఫాలో అయిపోయాను. హార్స్ షూ లాగా ఒకటిచ్చారు. అది మనకు కావాలి అనుకుంటే బిజినెస్ ఏమన్నా షాపులు అలాంటివి ఉంటే మనకి అక్కడ పెట్టుకోవచ్చంట. మంచిగా ఉంటుందంట. ఇంకా బ్లాక్ కలర్‌లో ఏదో డాల్ లాగా ఇచ్చారు. అది ఇంటి ముందు పెట్టుకుంటే చిన్నపిల్లలు అలా ఉంటే దిష్టి తగులుకుని ఉంటుంది ఏదో చెప్పారు. మనకు తెలియకుండా అన్నీ చేయడం ఎందుకులని నేనైతే అన్నీ అక్కడే వదిలేశాను. ఓన్లీ ఆయిల్ డబ్బా మాత్రం కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. శనేశ్వరుని దగ్గర వెయ్యాలన్నమాట ఆయిల్. చూసారా ఇక్కడ అందరు వరుసగా ఎలా పెట్టేస్తున్నారో ఆ బాస్కెట్స్‌లో. సో మాక్సిమం అందరు ఇక్కడే వదిలేశారు. ఎవరో వన్ ఆర్ టూ పీపుల్ అలా కొంతమంది తీసుకెళ్లారనమాట కొన్ని. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే మళ్ళీ ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని ప్యాక్ చేసి మళ్ళీ షాప్‌లో అమ్మేస్తారా అనిపించింది. God knows.
ఏంటి పైకి వెళ్ళి డైరెక్ట్ గా పోసేదా? మనకు తెలీదుగా.
ఇక్కడ మాకు తెలీదు యాక్చువల్లీ ఫైవ్ హండ్రెడ్ టికెట్ ఉంటుందంట. అది తీసుకుంటే డైరెక్ట్‌గా శనేశ్వరుని దగ్గరికి వెళ్ళి ఆయిల్‌తో డైరెక్ట్‌గా ఆయనకి అభిషేకం చేయొచ్చంట.
ఓ డైరెక్ట్ పైకి వెళ్ళి ఆయన మీద
మాకు తెలియక మేము జనరల్ క్యూలోనే వచ్చేసాము. మేము వచ్చినప్పుడు ఏంటి అంటే ఇక్కడే ఒక స్లాబ్ లాగా ఉంది కదా, ఇక్కడ మనం తీసుకొచ్చిన ఆయిల్ పోసేస్తే ఇక్కడ ఏదో పైప్ లైన్స్ లాగా పెట్టారు.
ఫైవ్ హండ్రెడ్ కడితే ఆ పైకి వెళ్ళిపోయొచ్చా?
మనం పోసిన ఆయిల్ ఇక్కడ నుంచి పైప్ లైన్స్ త్రూ వెళ్ళి అక్కడ కనిపిస్తుంది కదా మీకు, శనేశ్వరుని దగ్గర పడుతుందంట. శనిసింగనాపూర్ టెంపుల్ ఇంకా ఇదే అండి. ఆ షాప్ అతను చెప్పాడు కదా దేవుడు ఉంటాడు టెంపుల్ ఉండదు అని, ఇదే అనమాట. ఇలా దేవుడు బయటున్నాడు. సో మందిరం ఒక టెంపుల్ లాగా ఆయనకి ఏం కట్టలేదు, ఇలా బయటే ఉంటాడు. సో అందుకే ఇక్కడ అన్ని ఇళ్ళకి కూడా మ్యాక్సిమం డోర్లు ఉండవంట. డోర్లు ఉన్నా కూడా లాక్స్ ఉండవంట. ఇక్కడ చెప్పడం ఏంటంటే ఈవెన్ బ్యాంక్ లాకర్స్కి కూడా లాక్ వేయరు అని చెప్తున్నారు. అంటే అసలు దొంగతనాలే జరగవంటండి.
ఎంత ఎండలు రా బాబోయ్,
అసలు ఏ వస్తువు పోదంట.
టూ మచ్ హాట్.
వాళ్ళు చాలా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు. బై మిస్టేక్ కొత్త వాళ్ళు తెలియక ఎవరన్నా వచ్చి అలా చేసినా కూడా ఎక్కడి నుంచి అయితే తీసుకెళ్లారో అక్కడే వచ్చి పెట్టేసి వెళ్తారంట.
మొబైల్ కూడా వేడెక్కిపోయి కెమెరా ఆన్ అవ్వాల.
మరి ఎంతవరకు రియాలిటీయో నాకు తెలీదు. మీకెవరికైనా దీని రిలేటెడ్ స్టోరీ తెలిస్తే కామెంట్ చేయండి.
మేము ఇంకా ఆన్ the వేలో లంచ్ ఫినిష్ చేసుకొని Ellora కేవ్స్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. మంచి హోటల్స్ అయితే ఏమీ కనిపించలేదు. చిన్న డాబా లాగా ఏదో ఉంటే అక్కడ లంచ్ ఫినిష్ చేసేసుకున్నాం. పాపకైతే కిచిడి దొరికింది by God's grace. So lunch అయిపోయాక ఇంకా డైరెక్ట్ Ellora కేవ్స్కి వెళ్ళిపోయాం. Ellora కేవ్స్ అసలు హిస్టరీ ఏంటి అంటే, అసలు ఫస్ట్ Ellora కేవ్స్ అని నేమ్ ఎందుకు వచ్చింది అంటే, అది మహారాష్ట్రలోని ఔరంగాబాద్ డిస్ట్రిక్ట్లో లొకేట్ అయ్యింది. సో ఔరంగాబాద్ యొక్క మెయిన్ హెడ్ క్వార్టర్స్ నేమ్ వచ్చి Ellora అనమాట. సో ఇంకా కేవ్స్ వచ్చేసి ఒకటే బిగ్ రాక్ని అక్కడ శిల్పాలుగా చెక్కారనమాట. సో ఆ కేవ్స్ని Ellora కేవ్స్ అని నేమ్ వచ్చింది. ఇది మెయిన్గా ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా దేవాలయంగా అంటారంట. ఇక్కడ హిందూ దేవాలయాల విగ్రహాలతో పాటు బౌద్ధ, జైన్ల విగ్రహాలు కూడా ఉన్నాయి. మేము వచ్చిందైతే ఓన్లీ Ellora కేవ్స్కి. జనరల్గా అందరూ అజంతా Ellora కేవ్స్ అని కలిపి చెప్పేస్తారు. యాక్చువల్గా అయితే అజంతా వేరు, Ellora వేరు. కాకపోతే రెండు మహారాష్ట్రలోనే ఉండడం వల్ల అలా అంటారు. కానీ రెండిటికి one nought three kilometres distance అయితే ఉంది. మేము only Ellora caves sight seeing అయితే వచ్చాము. సో బయట మనకి ఎంట్రీ టికెట్ ఉంటుంది, తీసుకుంటే మనకు కాయిన్స్ లాగా ఇస్తారు. ఆ కాయిన్స్ అయితే సేఫ్గా పెట్టుకోవాలి. రిటర్న్ మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడు కూడా ఆ కాయిన్స్ చూపిస్తేనే మనకి సెక్యూరిటీ గేట్ ఓపెన్ అవుతుంది. Ellora కేవ్స్కి వరల్డ్లోనే అతిపెద్ద రాక్ కట్ హిందూ దేవాలయంగా నేమ్ వచ్చిందంట. ఇందులో మొత్తం ముప్పై నాలుగు మఠాలు, దేవాలయాలు ఉన్నాయి అన్నారు. అన్ని రకాల శిల్పాలు, దేవుళ్ళ బొమ్మలు చాలా అందంగా చెక్కున్నారు. ఒకే రాయి మీద ఇంత చెక్కారంటే నేను వినగానే షాక్ అయ్యాను. నాకైతే లోపల అన్నిటికంటే బాగా నచ్చింది శివునిది పరమేశ్వరుడి కైలాస టెంపుల్ అంటారు. పెద్ద శివలింగం ఒకటే బండరాయి మీద చెక్కి టెంపుల్ లాగా చేశారనమాట. చాలా బాగా నచ్చింది. నేను క్యాప్చర్ చేశాను, మీరు చూడండి. ఒకసారి టెంపుల్ ఆర్కిటెక్చర్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఎంత బాగుందో కదా! అలా తిరిగి చూస్తా ఉంటే అన్ని గుహలు గుహలుగానే కనిపించాయి. అన్ని గుహలన్నీ ఒక దగ్గర ఉన్నట్టు. సో అలాగే ఒక చోట శివలింగం టెంపుల్ ఉంది. తర్వాత వస్తుంది చూడండి. సో Ellora కేవ్స్ అయిపోయాక మేము ఇంకా పక్కనే Grushneswar అనమాట. Grushneswar అనేది మహారాష్ట్రలోని ఒక జ్యోతిర్లింగం, శివుని టెంపుల్. అక్కడ శివలింగానికి ఒక రూపం ఉంటుంది.
ఈ టెంపుల్ డ్రెస్ కోడ్ అయితే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. టెంపుల్ ఆ ప్రిమిసెస్ వరకైతే ఎలాగైనా వెళ్ళొచ్చు, అదే నార్మల్‌గా వెళ్ళిపోవచ్చు. కానీ గర్భగుడి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం జెంట్స్ ఖచ్చితంగా బేర్ చెస్ట్‌తోనే వెళ్ళాలి. అంటే షర్ట్ కానీ, ఇన్నర్స్ కానీ ఏమి ఉండకూడదు టాప్ పార్ట్‌లో. అలాగే లేడీస్ ఖచ్చితంగా శారీ ఆర్ చుడీదార్ విత్ దుపట్టా ఉండాలన్నమాట. కానీ జెంట్స్ అలా ఎందుకు బేర్ చెస్ట్‌తో వెళ్ళాలి, టాప్‌లెస్ ఎందుకు వెళ్ళాలి అనేది నాకు ఎవరు చెప్పలేదు. గూగుల్ సెర్చ్ చేసినా కూడా నాకు ప్రాంప్ట్ ఆన్సర్ దొరకలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే దయచేసి కమెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉందన్నమాట. ఇక్కడైతే టెంపుల్లోకి మొబైల్ అలో లేదండి. సో నేను లోపల ఏం క్యాప్చర్ చేయలేకపోయాను. కానీ ఈ టెంపుల్ బయట అయితే ఇలా ఫ్లవర్ బాస్కెట్ ఉంటుంది, అది తీసుకెళ్ళాలి. లోపల గర్భగుడిలో అయితే శివలింగం కిందకు ఉంటుంది, గ్రౌండ్కి టచ్ అయ్యేలా. సో మనం డైరెక్ట్గా శివలింగాన్ని తాకొచ్చు, మనం తీసుకెళ్ళిన ఫ్లవర్స్ అన్నీ అభిషేకం చేయొచ్చు. బయట స్వీట్ అమ్ముతారు, తీసుకెళ్ళి నైవేద్యంగా కొంచెం పెట్టి మళ్ళీ రిటర్న్ తీసుకోవచ్చు అనమాట. సో దర్శనం అయిపోయి అయిపోయింది. మేము రిటర్న్ హోటల్కి స్టార్ట్ అయిపోయాము. రోజంతా తిరుగుతున్నట్టే అనిపించింది మాకైతే. అన్నీ వరుసగా కవర్ చేసేసాం కదా, బాగా టైర్డ్ అయిపోయాం. లైట్గా స్నాక్స్ తినేసి టీ తాగేసి ఫ్రెష్ అయిపోయాం. ఆ రోజైతే డిన్నర్ మాత్రం బయటే చేయాలని ఇక్కడ పున్నమి ఆంధ్ర రెస్టారెంట్ అని ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అక్కడే లంచ్ చేసామన్నమాట. బాగా నచ్చింది. ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చినా కూడా నాకు ఆ నేమ్, ఆ హోటల్ ఫుడ్ టేస్ట్ అన్నీ బాగా గుర్తున్నాయి. సో డిన్నర్ అక్కడ ప్లాన్ చేసేసాము. ఈ హోటల్ ఎగ్జాక్ట్గా మనకి షిరిడి సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది, చావడి పక్కకే ఉంటుంది. ఇక్కడ వైట్ రైస్, అన్ని రకాల పొడులు, పచ్చళ్ళు, కమ్మగా నెయ్యి, పప్పు అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది భోజనం అయితే. పక్క నుంచి టెంపుల్ పాటలు కూడా బాగా వినిపిస్తూ ఉంటాయి, బాబా గారి పాటలు అంత దగ్గర అనమాట. సో డిన్నర్ చేసేసుకొని రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసేసుకున్నాం. నెక్స్ట్ డే షిరిడి లోపల షిరిడి సాయిబాబా థీమ్ పార్క్ అని కొత్తగా కట్టారు కదా, సో దాని విజిట్కి వెళ్ళాము. అది అయిపోయాక షిరిడి నుంచి నాసిక్కి స్టా స్టార్ట్ అయిపోయాము. So stay tuned for next upcoming vlogs అండి. డే త్రీ వచ్చేసి Shirdi to Nashik and Sainagar theme park.
పూరి వస్తదిలే.
Day four వచ్చేసి సూలా వైన్ యార్డ్, ఇంకా త్రయంబకేశ్వర్ టెంపుల్, పంచగని, సీత గుహ అవన్నీ చూపిస్తాను నేను మీకు. మీరు కూడా షిరిడీకి వస్తే ఈ పున్నమి ఆంధ్ర రెస్టారెంట్లో భోజనం చేయడం మాత్రం మిస్ కావద్దు. చలో మరి ఉంటాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వ్యూస్ కమెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్స్కి ఇంప్రూవ్ చేసుకుందాం.